తల్లి పేగు చూడు ఎలా
అయ్యో పీరియడ్ వచ్చినట్టుంది, ఎట్లబ్బా ఇప్పుడు?
మహిత, ఏంది అంత ఇబ్బంది పడుతున్నావు, ఏమైంది?
ఏం లేదు దీపిక, పీరియడ్ వచ్చింది. మా ఆయన చూస్తే కొండాపూర్లో ఉన్నాడు, వచ్చేంకి లేట్ అవుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు. అవును మీ ఇల్లు ఇక్కడే కదా?
అవును.
దీపిక ఏమనుకోకుంటే మీ ఇంటికి వచ్చి క్లీన్ చేసుకుంటాను, అట్లే ప్యాడ్ ఇస్తావా ప్లీజ్?
ఏంది మా ఇంటికి వచ్చి ప్యాడ్ మార్చుకుంటావా? నాకు పీరియడ్ అయితేనే నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళను. అలాంటిది ఇప్పుడు మా ఇంటికి వచ్చి మా ఇల్లంతా మైలా చేస్తావా?
పీరియడ్ వస్తే మైల్ అవుతుంది, ముట్టవుతుందని ఎవరు దీపిక చెప్పిండేది? అవన్నీ ఏదో పూర్వకాలంలో అట్లా పెట్టినారు. మనం డైలీ వాష్రూమ్కి వెళ్తామో, ఇది కూడా అంతే కదా. ఒక ఆడదాన్ని అర్థం చేసుకోకుంటే ఎట్లా చెప్పు?
ఆ మంచిది.
ఛ, ఎట్లబ్బా ఇప్పుడు?
ఆ, ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా?
ఎవరు పాప అంత ఇబ్బంది పడుతుంది? స్కూల్ పాప ఎందుకు అట్లా కారణికలు దాక్కుంది? అమ్మాయి
నేను రాలేను ఆంటీ, ఏమనుకోకండి.
అయ్యో ఎందుకంత ఇబ్బంది పడుతుంది పాప? పాపము ఏమ్మా ఏమైందమ్మా, ఎక్కడ మీ ఇంట్లో?
ఆంటీ మా ఇల్లు కొంచెం దూరం ఉంది, పీరియడ్ వచ్చింది, మరకైంది ఆంటీ.
అయ్యో దానికేముందమ్మా, నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వచ్చి మార్చుకుందిరా.
వద్దులే ఆంటీ, రేపు ఫెస్టివల్, మళ్ళీ ఇల్లు కూడా డెకరేషన్ చేసుకున్నారు.
ఫెస్టివల్ అయితే ఏమి డెకరేషన్ దాంట్లో ఏముందమ్మా, పర్లేదు రే, మాకు అట్లాంటివన్నీ ఏమి లేవు. పీరియడ్ అనేది జస్ట్ కామన్ అమ్మా అంతే. దా వచ్చి మార్చుకుని పోదురా.
Thanks aunty.
దా.
ఏమైంది ఇదో ఇంత లేట్ వచ్చినావు?
దానిలో పీరియడ్ వచ్చిందమ్మా.
అవునా, మరి ఏం చేసినవే?
ఒక ఆంటీ హెల్ప్ చేసింది మమ్మీ.
ఆ రేపు పండగ పెట్టుకుని హెల్ప్ చేసిన అంటే ఎవరే?
పక్క గలీలో వాళ్ళ ఇంటి ముందట పెద్ద వినాయకుడి విగ్రహం ఉంది మమ్మీ, ఆ ఆంటీ హెల్ప్ చేసింది.
పక్క గల్లీలో వినాయకుడి విగ్రహం అంటే మహిత ఆంటీ వాళ్ళది కదా?
ఏమో మమ్మీ, ఆ ఆంటీ ఎవరో నాకు తెలీదు, కానీ చాలా మంచిది, ఫెస్టివల్ ఉన్నా హెల్ప్ చేసింది.
మొన్న మహితకు కూడా ఇదే పరిస్థితి వస్తే నేను హెల్ప్ చేయలేదు కదా. తను కూడా నాలాగా ఆలోచించుంటే ఇవాళ నా కూతురు పరిస్థితి ఏమైతుండే. ఛీ, తప్పు చేశాను.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మహితా తెలుగమ్మాయి యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. Thank you.